స్కూల్ హాలిడేస్ ఇచ్చారు కదా, మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొస్తా అన్నాడని చేద్దామని వంటలని ప్రిపేర్ అయితే వాళ్ళు రావట్లేదని చెప్పాడు.
పైన వంట అయితే చేయాలి కదా, ఇవి చేస్తున్నా.
పిల్లలు ఇంటికి వస్తే కొన్ని కూరలు చేద్దాం అనుకున్నాను. పిల్లలు ఇష్టంగా పప్పు తింటారు కదా, పప్పు చేద్దాం అనుకున్నాను. సరే దాంతోనే పాలకూరతో పకోడీ చేద్దాం అనుకున్నా, తెలిసింది. ఇంకా రాకపోయినా కూడా అవే కూరలు కంటిన్యూ చేద్దామని చెప్పేసి నేను పాలకూర చేద్దాం అనుకున్నాను. సరే ఇంకో నెక్స్ట్ టైం చేద్దామని చెప్పేసి ఇప్పుడు పప్పు వండేస్తున్నా.
పప్పు అను పకోడీ చేద్దాం అనుకున్నాను. పిల్లలు వస్తే సరే వాళ్ళు రాకపోయినా కూడా అవే వండుతున్నాను. ఇంకా
కొంచెం కొంచెం చిన్నగా తరుక్కున్నాను పప్పులోకి. ఆకుకూరలు ఏం బాగోవులే అనుకుంటాం కానీ ఎండాకాలం కూడా బాగోలేదు. తీసుకొచ్చి ఈరోజు అవి నజ్జు నజ్జుగా అయిపోయాయి. ఫీల్ అవ్వను, అవి మొక్కలకి వేసేస్తుంటా కదా. నా తీసి పెట్టుకున్నాను. పప్పులోకి పప్పు కడుక్కున్నాను, కొన్ని పచ్చిమిరపకాయలు, పాలకూర, సాల్టు, జీలకర్ర, పసుపు వేసాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుంటే బాగుండిద్ది. మీరు ఎండికారం వేసుకున్నా కూడా మీ ఇష్టం. చింతపండు కూడా వేసుకున్నాను. పప్పు ఉడుకుతుంది. ఇంకా పాలకూర ఉంది కదా, దాంతో పెట్టుకున్న పాలకూరలోకి కొంచెం శనగపిండి, జీలకర్ర, కొన్ని పచ్చిమిరపకాయలు గ్రేవీగా చేసుకుని వేసుకున్నాను. సాల్టు అవి ఫ్రై చేశాను, బాగా ఫ్రై అయ్యాయి. పోయింది, మెదుపుకుంటున్నాను. పెట్టాలి కదా, అవే ఆయిల్లోకి కొన్ని అయితే తాలింపు పెట్టుకోవాలి కదా. ఇక అవే ఆయిల్లోకి ఒరిమిరగాయలు వేపుకున్నాను. అవే తాలింపు పెట్టేసేసి పప్పులో కలిపేశాను. వేసినా కూడా ఫ్రిడ్జ్లో కూడా ములక్కాయలు కూడా వాటిలో ఇక కొన్ని రోజులు ఆగా కూర వండుకున్నా కూడా గ్రేవీ ఉండదు, గుజ్జు గుజ్జుగా కూడా ఉండవు కాయలు. ఫ్రెష్గా అనిపించినాయి. సరే వండేసుకుంటే పని అయిపోతుంది కదా అని దాన్ని కూడా వండేసుకుంటున్నాను. తీసుకొచ్చుకోగానే వండుకుంటే టేస్ట్ బాగుంటాయి. కట్ చేసుకుంటున్నా. ఆనియన్స్ కట్ చేయలేము, కళ్ళం నీళ్ళు కారిపోతున్నాయి. ఇంకా ములక్కాయలు కట్ చేసి పెట్టినాను కదా, కొంచెం ఆయిల్ వేసి పసుపు వేసి అందులో ఆయిల్లో కాసేపు ఫస్ట్ ములక్కాయ ముక్కల్ని సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని కాసేపు అలా మగ్గించుకుంటే తొందరగా ఉడికిపోతాయి. వాటి మసాలా వేయాలి. అదే ధనియాలు, కొంచెం బియ్యం, దాల్చిన చెక్క, అల్లము, చిన్నులపాయ వేసి మిక్సీ పెట్టుకోవాలి. ఇంకా ఉల్లిపాయలు అవి కూడా వేసుకుని కలిపి ఆయిల్తో అయితే ఎగవు కదా, కొన్ని వాటర్ అయితే పోయాలి. అన్నీ ఆ గ్రేవీ వేసేసుకోవాలి. సాల్ట్ కారం చూసుకుని వేసుకోవాలి. కొంచెం గోంగూరను అయితే బాగా కడుక్కుంటున్నాను. అది సన్నటి ఇసుకలాగా బాగా వస్తుంది ఎంత కడిగినా. పడింది ఇలా గ్రేవీగానే బాగుంటుంది. ఇది కూడా చాలా బాగా ఉడికిపోయింది. గరం మసాలా వేసుకోండి, తగ్గట్టు ఎంతైతే అంత వేసుకోండి. నాకు ఈ గ్రేవీకి ఇలా చాలు, అందుకని ఇంకా ఆపేసుకున్నాను. ఇంకా గోంగూర అయితే ఎంత కడిగినా వేసుకొస్తుంది. సరే ఇంకా అలాగే క్లీన్ చేసి వేసుకుని ఓ పక్క పెట్టేసుకున్నాను. కొన్ని ఎండుమిరపకాయలు ఇరుసుకుని వేసేసి అందులో వేపుకున్నా. మిరగాయలు అయితే ఇరుసుకుని వేపుకోవడం వల్ల బాగా ఎగుతాయి గింజలు అవన్నీ కూడా. మిరగాయలు అయితే ఎగిపోని కొంచెం ఆయిల్ వేసేసుకుని అదే అదే బాండీలో ఇంకా గోంగూరని బాగా మెత్తగా అయిపోతుంది ఊరినే.
ఉడుకుతుంది కదా, అంతలోకి ఎండుమిరగాయలు, కాయలు, జీలకర్ర వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. గోంగూరలు వేసాను, కొంచెం మగ్గిపోయింది. దాన్ని కూడా తీసి ఆ ఎండుమిరగాయలు వేసాను, మిక్సీ పట్టేశాను. నాకు గోంగూర మిక్సీ పట్టే ఆలోచన లేదు, అందుకనే దాన్ని గరిటతోనే స్మాష్ చేసేస్తున్నా, మెత్తగా అయిపోతుంది. తీసుకొచ్చుకోగానే పచ్చడి చేసుకుంటే ఊరినే మెత్తగా అయిపోతుంది. పచ్చడి చేసామా అది పీసులు పీసులు అలానే ఉంటుంది. అందుకనే గోంగూరని తీసుకురాగానే పచ్చడి చేసుకోవడమే రైట్, గరిటతోనే మెత్తగా అయిపోతుంది. అలా మిక్సీ పట్టుకున్న కారాన్ని ఆ గోంగూరలో వేసి కలిపేసుకుంటే సరిపోయిద్ది. మిక్సీ పట్టుకున్నాం కదా, టేస్ట్ బాగుంది. పోయేదాకా కలిపేసుకుని అవసరమైన తాలింపు పెట్టుకోవచ్చు, అలా కూడా తినేసేయచ్చు. ఉంది కారం అన్నీ సరిపోని బాగుంది. ఇది ఇంకా దీనికోసం తాలింపు పెట్టాలనే ఆలోచన లేదు కానీ ఇంకా కాకపోతే నెయ్యితో నెయ్యితో బాగుంటుంది కదా, కొంచెం నెయ్యి కాసేసుకుంటున్నా. అంతా కాగిపోయింది, నెయ్యి అంతా కాగిపోయింది. వేరే దానిలోకి మొత్తం తీసి పెట్టుకుంటున్నాను. కింద గోవారు ఉంటుంది కదా, అది రాకుండా కొన్ని స్ట్రైనర్లో వడబట్టుకుంటున్నాను. బాగానే ఉంటుంది, కాకపోతే అలా వడబట్టుకున్నాను. దానిలో గోంగూరలోకి పోపు పెట్టేసా. రైస్తో నెయ్యి వేసుకుంటే చాలా బాగా అనిపించింది, అదిరిపోయింది. చెప్పట్లేదు కానీ నాకైతే నాకు బాగా నచ్చింది. తొందరగానే అయిపోతే సింపుల్గాను తక్కువగా ఉంటుంది. కూర కొన్ని ఇష్టపడరు, ఇలా పకోడీ వేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అసలు మొత్తం ఫ్రై అయిపోతుంది ఆకంతా, అవసరం లేదు, రోజు తినరు కాబట్టి అప్పుడప్పుడు తినొచ్చు. ఇప్పుడు వేసుకోవచ్చు, పప్పు అప్పుడు వండుకోవచ్చు. రైస్ అయిపోగానే నేనే పెట్టుకుని తింటున్నాము, చాలా బాగా అనిపించింది. మా అరటి చెట్టు ఆకులు అయితే గుర్తుకొచ్చినాయి, కాకపోతే తీసుకొచ్చుకోలేదు, ఏ మామూలుగానే పెట్టుకొని తింటున్నాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. పిల్లలతో కలిసి కూర్చొని తినండి. నచ్చినట్లు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
కారం.